నంద్యాల విజయ పాల డైరీ వద్ద ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ముత్యాలపాడు సొసైటీ ఎన్నికల నేపథ్యంలో మొదలైన వివాదం డైరీ నోటీసుల వరకు వెళ్లడంతో రాజకీయంగా కలకలం రేపుతోంది. ఇటీవల ముత్యాలపాడు గ్రామంలో జరిగిన సొసైటీ ఎన్నికల్లో భూమా విఖ్యాతరెడ్డి విజయం సాధించారు. అయితే ఆయన గెలిచిన వెంటనే డైరీ యాజమాన్యం నుంచి ఆయనకు డిఫాల్టర్ నోటీసులు అందాయి. డైరీకి ఉన్న పాత అప్పును వెంటనే చెల్లించాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. డైరీ యాజమాన్యం ఇచ్చిన నోటీసులపై వివరణ ఇచ్చేందుకు భూమా విఖ్యాతరెడ్డి నేరుగా విజయ డైరీ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే ఆయన అక్కడికి వచ్చే సమయానికి డైరీ యాజమాన్యం లేదా బాధ్యత గల అధికారులు ఎవరూ కార్యాలయంలో అందుబాటులో లేరు. నోటీసులు ఇచ్చి తీరా వివరణ ఇవ్వడానికి వస్తే అధికారులు కనిపించకుండా పోవడంపై విఖ్యాతరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది కావాలని చేస్తున్న కుట్రని, రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే నోటీసులు ఇచ్చి ఇప్పుడు ముఖం చాటేస్తున్నారని ఆయన మండిపడ్డారు. డైరీ వద్ద ఆయన అనుచరులు పెద్ద సంఖ్యలో చేరుకోవడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు.
అక్కడ నలుగురు ఉన్నారు. Morning three members, total seven members ఉంటారు. ఉమ్. సార్ రాజేష్ సార్ నా పేరు.
ఆగాల్సి వస్తుంది, నా ఫ్లో అంతా కట్ చేస్తా. స్టార్ట్ చేయొచ్చా?
ఓకేనా.
మరి కొన్ని రోజుల క్రితం ముందు నా నేను ప్రెసిడెంట్ గా వహిస్తున్న ఒక సొసైటీని రద్దు చేస్తూ నాకు విజయ్ డైరీ నుంచి పంతొమ్మిదో తారీఖు వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, మీరు ఇల్లీగల్ గా ఎక్కారని చెప్పి నాకు ఒక నోటీస్ ఇచ్చారు. మరి ఈరోజు పంతొమ్మిదో తారీఖు ఆ నోటీసుని పట్టుకొని ఈరోజు నేను వచ్చా. నన్ను నేను ఏ విధంగా అనర్హుడిని, ఈ రోజు ఉన్న చైర్మన్ కానీ ఇక్కడ ఉన్న ఇతర డైరెక్టర్లు ఏ విధంగా ఎక్కారని చెప్పి నేను ప్రశ్నించడానికి, మరి నా సమాధానం వాళ్ళు వింటారేమో అని చెప్పి ఈరోజు నేను రావడం జరిగింది. కాకపోతే ఇక్కడికి వచ్చిన తర్వాత అదేదో త్రీ మెన్ కమిటీ అని వేసినారు. ఆ త్రీ మెన్ కమిటీలో ఒక్కటి రాలేదు. నన్ను ఒక రూమ్ లో కూర్చోబెట్టి ఓ పది నిమిషాలు ఉండి మళ్ళీ వాయిదా వేస్తున్నట్టు నోటీస్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇంకా ఇంత భయపడి నేను ఏం మాట్లాడుతున్నానో వినడానికి కూడా, మీరు నాతో మాట్లాడడానికి కూడా భయపడుతున్నప్పుడు మరి నాకు ఈ నోటీస్ ఇవ్వడం ఎందుకు, నా టైం వేస్ట్ చేయడం ఎందుకు? మరి నేను నా నోటీస్ ప్రకారంగా నేను వస్తే కనీసం మాట్లాడడానికి కూడా ముందర రాకపోతే ఇంకా వీళ్ళు దేనికి ఈ ఈ నోటీసులు హడావిడి చేస్తానని చెప్పి కూడా నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మీకు ధైర్యం లేదు, ముందరకు వచ్చి మేము అడిగే ప్రశ్నల్ని ఎదుర్కోవడానికి ధైర్యం లేదు మీకు. మీరు చూసుకుంటే ఈరోజు ఎన్నో రకాలుగా ఈరోజు ఒక్క రైతులనే కాదు, డైరీ ఎంప్లాయీస్ మీరు చూసుకుంటే ఈరోజు ధర్నా చేస్తున్నారు. ఈరోజు యాభై ఏళ్ళు ముందు నుంచి పనిచేస్తున్న వాళ్ళకి ఇరవై వేలే జీతం. అదే క్వాలిఫికేషన్ అదే చదువుతో మొన్న మొన్న జాయిన్ అవుతే అబ్బా చైర్మన్ నువ్వు గ్రేట్ అన్నా అన్న చైర్మన్ అన్నా అది ఇది అని వాడికి కొంచెం పొగిడితే చాలు వాడికి నలభై వేలు జీతం. కానీ ఏళ్ళు తడబడి విజయ డైరీనే నమ్ముకొని పనిచేస్తున్న ఎంతో మంది కార్మికులు ఇప్పటికీ బయట ధర్నా చేస్తున్నారు. వాళ్ళని పట్టించుకునే నాదుడు కూడా మరి ఈ విజయ డైరీలో నాకు కనిపించట్లేదు. మరి మీరు చూసుకుంటే కార్మికుల్ని కాకుండా రైతుల్ని, ఎన్నో రైతులు ఈరోజు ఎంతో మంది సొసైటీలు కేవలం తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నారని ఈరోజు ఏకంగా సొసైటీలే రద్దు చేశారు. మీకు కోపం ఉంటే ప్రెసిడెంట్లను ఏమైనా చేసుకోండి, నేను గతంలో కూడా ప్రశ్నించిన, కోపం ఉంటే ప్రెసిడెంట్ల మీద తీర్చుకోండి, ఆ రైతుల మీద తీర్చుకుంటే మీకేం ఆనందం వస్తుందో నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. అంటే ఒక నియంత్రణ పాలన ఈరోజు ఒక మ్యాక్స్ యాక్ట్ అని చెప్పి అడ్డు పెట్టుకొని ఈరోజు ఒక నియంత్రణ పాలన ఈరోజు ఇక్కడ సాగిస్తున్నారు. ఇది వీళ్ళ అబ్బ సొత్తుతో పెట్టిన డైరీ కాదు, రైతుల డబ్బులతో నడుస్తున్న ఒక డైరీ. మరి రైతులకే జవాబుదారీ వీళ్ళు చెప్పలేకపోతే మరి ఒక బోర్డే అన్ఫిట్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీకు అందరు గుర్తుండొచ్చు, కొన్ని రోజుల ముందే ఇక్కడ మాచినేనిపల్లె ఎలక్షన్ జరగలేదని చెప్పి ఈరోజు ఆ రోజు బయటికి జగన్మోహన్ రెడ్డి ఎస్వి జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేందర్ రెడ్డి వచ్చినాడు, ఇంకొంతమంది సైడ్ యాక్టర్లు ఆళ్లగడ్డ నుంచి బయటకు వచ్చి ఈరోజు మమ్మల్ని నామినేషన్ కూడా ఏమీ లేదని చెప్పి మీడియా ముందు మాట్లాడాడు. మరి ఇదే ఎస్వి జగన్ మళ్ళీ నామినేషన్ వేసాను, ఇదిగో నా నాది యాక్సెప్ట్ అయిందని చెప్పి నోటీస్ బోర్డులో తగిలిస్తాడు. అంటే ఇక్కడ మ్యాక్స్ సొసైటీకి సంబంధించిన ఒక రూల్స్ ని పాటించట్లేదు. ఎవడు కనీసం అంటే హ్యూమానిటీ గ్రౌండ్స్ కింద కూడా చూడకుండా మహిళా డైరెక్టర్స్ ని కూడా ఈరోజు సస్పెండ్ చేయడం జరుగుతుంది. మరి ఆ రోజే ఒక ఛాలెంజ్ ఇస్తున్నాడు మాకు, నేను గనక గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని ఎక్కడైనా మార్చినంటే, లేకపోతే గవర్నమెంట్ సంబంధించిన ప్రాపర్టీస్ నేనేమన్నా కొట్టేయాలని చూస్తే నా యావత్ ఆస్తి రాసిస్తాను అన్నాడు. ఆ రోజు ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసినాం మేము. ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరందరూ చూసే ఉంటారు పత్రికల్లో కూడా ఏ విధంగా వీళ్ళు గవర్నమెంట్ ఆస్తుల్ని ప్రైవేటైజ్ చేసుకొని దాని మీద లోన్ తీసుకొని ఏ విధంగా ఈరోజు గవర్నమెంట్ ఆస్తుల్ని కొట్టేయాలని చూసారో, ఒక డీసీఓని మేనేజ్ చేసుకొని ఈరోజు ఒక ఎండి కోర్టుకెళ్ళి స్టేట్మెంట్ ఇస్తాడు ఏమని చెప్పి, ఇక్కడ గవర్నమెంట్ ఆస్తులకి విజయ్ డైరీలో గవర్నమెంట్ ఆస్తే లేదని చెప్పి. మరి ఈ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఇక్కడ ఈ ఐలూరులో ఉన్న ముప్పై ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది? కర్నూలులో ఉన్న డైరీ ఆస్తి ఎక్కడి నుంచి వచ్చింది? అన్ని బయటపడినాయి, చాలా క్లియర్ గా పత్రికల్లో బయటకు వచ్చినాయి. మరి ఈ చైర్మన్ ఎప్పుడు రిజైన్ చేస్తాడు? ఈ బోర్డు ఎప్పుడు డిజాల్వ్ అవుతుంది? ఆయన ఆస్తి ఎప్పుడు కార్మికులకి రైతులకి రాసిస్తాడు అని చెప్పి కూడా మాజీ చైర్మన్ ని నేను ప్రశ్నిస్తున్నాను. వీళ్ళు చేసే ప్రతి తప్పుని నేను ఇంతకు ఇంతకు ముందే చెప్పాను, ఎత్తి చూపుతానని. ఇది ఓ మొదటి స్టెప్ మాత్రమే. ప్రతిసారి డైరీకి రావడానికి నాకు హక్కు ఉంది, నేను ఇక్కడ పాలు పోసే రైతుని కాబట్టి ఖచ్చితంగా వస్తాను. రెండు నెలలకు రెండు నెలలకు ఒకసారి అన్న వచ్చి వీళ్ళు చేసే అక్రమాల్ని ప్రశ్నిస్తాను. ఈ బోర్డు డిజాల్వ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా మేము ఊరుకోము. ఇదేదో నా కోసము నేనేదో చైర్మన్ అవ్వాలని చెప్పిన స్వార్థంతో చేయట్లేదు. ఇక్కడ ఎంతో మంది రైతులు కార్మికులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం మేము గొంతెత్తుతున్నాము అని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా వీళ్ళు చేసే ప్రతి ఒక్క తప్పుని ఎత్తి చూపించే బాధ్యత తెలుగుదేశం పార్టీ నుంచి మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నాకు వీళ్ళు ఇచ్చిన నోటీసు నేను అక్రమంగా ఇల్లీగల్గా నేను సొసైటీలో ఎక్కానని చెప్పారు. నేను ఇక్కడ ఏమడుగుతున్నానంటే, నన్ను ఏమడుగుతున్నారో ఆ చైర్మన్ని, ఇక్కడ కూర్చున్న ఇప్పుడు ప్రస్తుత తాత్కాలిక చైర్మన్ ఆయన ఎట్లా ఎక్కినాడని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఆయన ముందర ఎట్లా పెట్టారో నేను అట్నే పెడతా. ఈరోజు వాళ్ళకొక న్యాయం, మిగతా రైతులకు ఒక న్యాయం కాదు కదా. ప్రశ్నిస్తే వాళ్ళు ఇచ్చిన నోటీస్కి నేను ఆ నోటీస్ని కట్టుబడి ఇక్కడికి వస్తే కనీసం మాట్లాడే ధైర్యం లేదు వీళ్ళకి. పక్కన కూర్చొని ఊరికే మంత్రాలు నడుపుతున్నారు. నిజంగా వాళ్ళకి ఏం తప్పు చేయకుండా నేను చెప్పింది వినడానికి వచ్చి ఉంటే నేను ఇక్కడే కూర్చున్నాను, మీ అందరి సమక్షంలోనే కూర్చున్నాను, రెండు గంటలు ఉన్నాయి ఈడ. కనీసం వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు ఆయనకి. నేను చెప్పే సమాధానం వినాలా, నేను అడిగే జవాబులకి ప్రశ్న, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి కదా. వీళ్ళు ఇచ్చే పరిస్థితిలోనే లేరు. ఏం చెప్తావు వీళ్ళకి? మళ్ళీ ఇరవై తొమ్మిదికి ఏమో వాయిదా వేసినారు, మళ్ళీ ఆ రోజు వస్తా, ఆ రోజు మళ్ళీ వాయిదా వేస్తారు. నేను అడిగే ప్రశ్నలకి నాకు జవాబు ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా దీని కోసం పోరాడుతూనే ఉంటారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను.